ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తా. ఇందులో ఒక సత్యం ఉంది, అది మీకు చివర్లో తెలుస్తుంది. ఒకానొక దేశంలో ఒక గొప్ప సెయింట్ ఉన్నాడు. చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఆ తర్వాత హాయిగా ఉంటాడు, ప్రసన్నంగా ఉంటాడు, ప్లెజెంట్గా ఉంటాడు. అతని దగ్గర చాలామంది వస్తూ పోతూ ఉంటారు. బట్ సందర్భాలు ఏమొచ్చినా సరే అతను ఎప్పుడు చెక్కు చెదరకుండా అట్లా ఉంటాడు. ఇదంతా గమనిస్తున్న ఒక వ్యక్తి ఒకసారి అతని దగ్గరకు వచ్చి నమస్కారం పెట్టి అంటాడు, మిమ్మల్ని చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది, మీరు చాలా అమాయకంగా, ప్రశాంతంగా, ప్యూర్గా కనిపిస్తారు, ఇది ఎట్లా పాసిబుల్ అండి అని చెప్పి మళ్ళీ అంటాడు, నాకు డౌట్ వస్తుంది, అంటే మీరు లోపల చాలా గందరగోళంగా ఉన్నారు కానీ బయటికి అట్లా నటిస్తున్నారేమో, ఎందుకంటే మీకు కొంచెం పేరు ప్రఖ్యాతులు వచ్చింది, మీరు కనుక ఏడిచినట్టుగా అనిపిస్తే జనాలు రారు కాబట్టి, మీరే సలహాలు ఇచ్చే పొజిషన్లో ఉన్నారు కాబట్టి, మీరే కనుక వేరే వాళ్ళని సలహా అడిగితే మీ ఇజ్జత్ పోతుంది కాబట్టి మీరు ఇట్లా పై పైకి నటిస్తున్నారేమో, మాకు మీకు పెద్ద తేడా ఏముండదని నా ఫీలింగ్. ఎందుకంటే అంత ప్రశాంతంగా ఉండే సందర్భాలు మీకేమి లేవే, మీకు ఒంటి మీద సరిగ్గా బట్టలు లేవు, ఒక్కోసారి మీకు ఫుడ్ ఉండదు, మాకు మేము అల్లాడిపోతాం అసలు, అట్లాంటిది మీరు ఎట్లా ఉంటారు అసలు, ఇదంతా నటన అని నాకు అనిపిస్తున్నది అన్న తర్వాత ఈ గురువు ఏమి చెప్పాడు, అట్లా అనిపిస్తుందా సరేలే అంటాడు. మళ్ళీ ఒకసారి వస్తాడు, మళ్ళీ ఇలాగే చెప్తాడు, ఎందుకు నటిస్తారండి మీరు, అలాగే ఉండొచ్చు కదా, ఇట్లా ఏడుస్తూ గొడవ పడుతూ అది ఇది. మళ్ళీ ఏమంటూ నమస్కారం పెట్టి పంపిస్తాడు. మూడోసారి కూడా వచ్చిన వ్యక్తి అదే వ్యక్తి ఇట్లా మాటి మాటి కంటే అప్పుడు హఠాత్తుగా నీ చెయ్యి ఒకసారి ఇస్తావా అంటాడు, ఎడమ చెయ్యి. అతను హఠాత్తుగా అట్లా అడిగేసరికి అనాలోచితంగా ఎడమ చేయి ఇచ్చిన తర్వాత తీక్షణంగా దాని వైపు చూసి కన్నీళ్ళు పెట్టుకుంటాడు. ఎందుకంటే ఏడుస్తున్నారంటే, నీకు 7 డేసే టైం ఉంది భూమి మీద, నువ్వు నెక్స్ట్ సండే సూర్యోదయం సారీ సూర్యాస్తమయం అయ్యి చీకటి మొదలవగానే ఆ సమయంలో మరణిస్తా ఉంటే అప్రాక్సిమేట్లీ 6:37 ప్రాంతంలో మరణిస్తూ ఉంటాడు. అనేసరికి తనకి తర్వాత నువ్వేదో అడుగుతున్నావు కదా అది చెప్పు అంటాడు. అనేసరికి నేను ఏం అడుగుతున్నానో మర్చిపోయానండి, మీరు హఠాత్తుగా మాట చెప్పి నా జీవితాన్ని పరిచయం చేసేసారు. రెండోది, మీరు సత్యమే చెప్తారని కూడా ప్రచారంలో ఉంది, మీరు ఇట్లా చెప్పిన తర్వాత నాకు ఏం చేయాలని అర్థం కావట్లే, అసలు మీరు నన్ను వదిలేయండి బాబు, నాకు 7 డేస్ ఉందని చెప్పారని చెప్పి ఇంటికి వెళ్ళిపోయి మెల్లగా అతను బెడ్డెడ్ అయిపోతాడు. రకరకాలుగా ఆలోచిస్తాడు, ఎక్కడి నుంచి మరణం వస్తుంది, ఏది నన్ను చంపేస్తుంది, ఫ్యాన్ తీసి కింద పెట్టేస్తాడు, ఇంట్లో ఏదన్నా మ్యాడ్ ఉంటే మ్యాడ్ మీద నడిచి జారి పడిపోతేనేమో అంటాడు, కాళ్ళకి ఏమైనా అడ్డం ఉంటే తీసిస్తాడు. ఆ తర్వాత ఎవ్రీథింగ్, ఇంట్లో పవర్ కట్ చేస్తాడు, రకరకాల ప్రయత్నాలు. ఎక్కడి నుంచైనా మరణం రావచ్చు కదా, బయటికి వెళ్తే బస్సులు గుద్ది చంపేస్తే, వెహికల్స్ గుద్ది చంపేస్తే బయటికి వెళ్ళడం మానేస్తాడు.
తర్వాత మెట్లు ఎక్కడం మానేస్తాడు, మెట్లు ఎక్కితే జారి పడిపోతానేమో అని. తర్వాత చివరికి అనుకుంటాడు ఒక 3/4 డే తర్వాత, అసలు నేను మంచం మీద నుంచి జరిగితే చచ్చిపోతానేమో అని డౌట్లు వచ్చేస్తాయి. ఆ తర్వాత మంచం మీద అట్లా ఉంటాడు. ఆ తర్వాత ఈ గురించి ఆలోచించి ఆలోచించి, డేట్ చూసి చూసి, క్యాలెండర్ చూసి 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 అతను బాగా వీక్ అయిపోతాడు. ఆ తర్వాత బంధువులంతా వస్తారు. 6 రోజులు అయిపోయింది, కంప్లీట్గా ఫుడ్ మానేశాడు, బెడ్ రిడన్ అయిపోయాడు. 7th day కూడా వచ్చేసింది. ఎంతమంది చెప్పినా నమ్మబుద్ధి కావడం లే. ఆ గొప్ప సెయింటే చెప్పాడు, ఇంకా దీంట్లో నమ్మకపోవడానికి ఏముందంటాడు. ఇతనే అంతకుముందు చెప్పింది మీరు అబద్ధాలు చెప్తున్నారేమో అని, బట్ అతని మాట నమ్మేశాడు. ఆ తర్వాత సూర్యాస్తమయం కావస్తున్నది. సో ఈ సాధువు, ఈ సెయింట్ చెప్పిన ప్రకారం 7 గంటలకి మరణిస్తాడు, 7 గంటల లోపు. సో ఒక్కొక్క క్షణం అసలు గుండె దబా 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 కొట్టుకుంటుంది అతనికి. కరెక్ట్గా ఇంకొక 5 నిమిషాలైతే 7 అవుతుంది అన్నప్పుడు అతనికి నేను మరణించబోతున్నాను, నేను జీవితంలో ఏం చేశాను ఏం చేయలేదు తెలియదు, కానీ మళ్ళీ జీవితం అంటూ ఉంటే నేను ఆనందంగా బతకాలనుకుంటున్నా, అదే దాన్ని ఏదో చెప్తూ ఉండగా గురువు వస్తాడు హఠాత్తుగా. చూసి ఆశ్చర్యపోతాడు, మీరు ఇక్కడికి వచ్చారు ఏంటంటే, ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను నిన్ను, ఆ ప్రశ్నకు నువ్వు జవాబు ఇయ్యి అంటాడు. నేను ఒక 5 నిమిషాలు మరణించబోతున్నాను, మీరు జవాబు ఇవ్వమంటున్నారు, సత్యం చెప్పమంటున్నారు, అంతకంటే నేనేం చేస్తా, సత్యమే చెప్తా, చెప్పండి తొందరగా, నాకు సమయం అయిపోతుంది అంటాడు. ఏమీ లేదు, ఈ 7 రోజుల్లో నువ్వు ఎవరైనా కించపరిచావా, ఎవరి గురించి నన్ను నెగిటివ్గా చెప్పావా, ఏం చేసావు 7 రోజులు, what is it? 7 రోజులు అసలు వేరే వాళ్ళ గురించి ఆలోచించే సమయం ఎక్కడ, నా మరణమే నన్ను సమీపిస్తున్నది, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను మెల్లమెల్లగా నిశ్శబ్దం అయిపోయాను. 6 రోజులు చాలా భయం వేసింది, కానీ ఈ రోజు నాకు పొద్దు నుంచి ఏ భయం వేయలేదు. ఈ పొద్దున్న నుంచి ఇప్పటి వరకు నేను చాలా ప్రశాంతంగా ఎలాగో మరణించబోతున్నాను, ఇక పనికిరాని విషయాలు ఆలోచించి వేస్ట్ అని నేను తెలుసుకున్నాను. అంతవరకు ఎన్నెన్నో విషయాలు నా మనసులోకి తెచ్చుకొని భయంకరంగా బాధపడేవాడిని, వెళ్ళి క్వశ్చన్ చేసేవాడిని, గెలుక్కునేవాడిని, ఇవన్నీ చేసేవాడిని నేను. నాకు అనిపించింది ఉన్నదే ఒక్క 8 అవర్స్ టైం, ఈ 8 అవర్స్లో వేరే వాళ్ళ గురించి నాకు ఎందుకు ఆలోచన అసలు, I just dropped everything. ఇప్పుడు ఈ స్థితి నాకు జీవితకాలం అనుభవించాలని ఉంది, కానీ ఇప్పుడు నాకు మరణం వచ్చేస్తుంది. అప్పుడు గురువు చెప్తాడు, నువ్వేం మరణించబోవడంలే, నేను ఊరికే అట్లా ఒక మాట చెప్పాను అంతే. ఇప్పుడు నేను నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నువ్వు నన్ను వచ్చి అడిగావు కదా, మీరు ఇన్నసెంట్గా కనిపిస్తారు, ప్యూర్గా కనిపిస్తారు, హాయిగా కనిపిస్తారు, ప్రశాంతంగా కనిపిస్తారు, ఎప్పుడు ఒకే విధంగా కనిపిస్తారని అడిగావు కదా, ఇదంతా నటన అన్నావు. నటనేమి కాదు.
నువ్వు 8 అవర్సే జీవితం ఉందని తెలుసుకుని రిలీజ్ అయ్యావు. మరణం 8 అవర్స్ తర్వాత మరణం వస్తుందని నమ్మావు నువ్వు. అట్లా నాకు ఇంకొక 50 ఏళ్ళ తర్వాత మరణం వస్తుంది, ఏదైనా మరణం వస్తుంది, ఈ మరణం వచ్చేలోపు నేను ఎంత ఆనందంగా ఉండాలి ఆ నిర్ణయం తీసుకుని ఎవరి గురించి ఆలోచించకుండా, ఎంత మంచి సిచ్యువేషన్ అయినా చెడ్డ సిచ్యువేషన్ అయినా చెదరకుండా అట్లా నిలిచిపోయాను. నా మనసులో ఎవరి మీద ఏ కల్మషం లేదు, నేనేం నటించడం లేదు. నువ్వు చెప్పు, ఈ 8 అవర్స్లో నువ్వేమైనా నటించావా? ఒక అబద్ధం చెప్పావా? వేరే వాళ్ళ మీద చాడీలు చెప్పావా? అంటే అసలు అటువంటి ఒక్కటి కూడా లేదండి. అసలు నేను వేరే వాళ్ళ గురించి ఆలోచించింది లేదు, ఆలోచించింది అందరి గురించి మంచిగానే ఆలోచించాను. ఇట్లాంటి మంచి మిత్రుల్ని నేను విడిచిపోతున్నానని కాస్త బాధపడ్డాను. That is the point my friend, that is the point. హఠాత్తుగా ఈ ఉత్సాహంగా లేచి కూర్చున్నాడు ఇతను ఇప్పుడు, ఎందుకంటే మరణించబోవడం లేదు కదా. చూస్తుంటేనే చీకటి అయింది, పలహారం తీసుకొచ్చారు, అంతా నవ్వులు, ఒక చిన్న ఆట పాట చిందు. హఠాత్తుగా తనకు ఒక ఆలోచన వచ్చింది. గురువుగారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని అడిగాడు, ఇదంతా సరే, మీరు అబద్ధం చెప్తారా అండి? మీరు నాకు చెప్పింది అబద్ధమే కదా అంటాడు. అప్పుడు ఆ గురువు చెప్తాడు, అది అబద్ధము కాదు, నిజము కాదు, అది ఒక మెడిసిన్ నిన్ను మేల్కొల్పడానికి. ఎందుకంటే రకరకాల సంశయాలతో ఉన్న నిన్ను ఎట్లా మేల్కొల్పాలో నాకు తెలియలే, అందుకని అట్లా చెప్పవలసి వచ్చింది. That is neither good nor bad, that is the divine design అని చెప్తాడనమాట. మన జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని సందర్భాలు వస్తాయి, దాన్ని మనం గుర్తించాలి, అక్కడి నుంచి ఒక స్టాండ్ తీసుకోవాలి. ఏదేమైనా వేరే వాళ్ళ గురించి నిరంతరం ఆలోచించడం, పరచింతన చేయడం, వేరే వాళ్ళ గురించి చాడీలు చెప్పుకోవడం, గాసిప్స్ చేయడం, నీకు సంబంధం లేని విషయాల గురించి చర్చలో ఉండడం, నీకు సంబంధం లేని విషయాల గురించి ఆర్గ్యుమెంట్ చేయడం, నీకేమాత్రం తెలియని విషయాల గురించి తెలుసని చెప్పుకోవడం, ఇట్లాంటి విషయాలన్నీ పోవాలి జీవితంలో. ఎంత నీకు పాత్రత ఉందో దాన్ని అనుభవించు. అప్పుడు జీవితం చాలా హాయిగా, ఆనందంగా, ప్రశాంతంగా, అకారణంగా ఇదంతా కూడా. అంటే నువ్వేదో చేసి నువ్వు అసంతోషంగా ఉండాలనుకుంటే నువ్వు అది ఎప్పటికీ జరగదు. వచ్చిపోయే విషయాల మీద నీ యొక్క స్థితులు ఆధారపడకుండా చూసుకో. ఏదన్నా రానిపోని చక్కటి భోజనం చేయి, ఏదన్నా రానిపోని మంచి నిద్రపో, ఏదన్నా రానిపోని ప్రశాంతంగా ఉండి, ఏదన్నా రానిపోని నిష్కామ కర్మ చేయి. ఎవరన్నా ఉండని ఉండకపోని నువ్వు నీలా ఉండిపో. జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది, నీ చీకటి గదిలో కాంతి పడుతుంది. ఇక్కడి నుంచి మీ అందరి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మనం అనుకుంటున్నా Vignana Bhairava Tantra or what is it, Tao Te Ching లేదా ఇంకేదన్నా బ్రహ్మసూత్రాస్ వాటి ఏదో ఒక సిరీస్ మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను. అంటే చేస్తే అది పరిపూర్ణంగా ఒక అనుకుంటాం కదా, ఒక సహజ స్థితిలో చేయాలి. అది ఏదో చేయాలి కాబట్టి చేయడం నాకు ఇష్టం లేదు. It's not, I'm not doing any job, right? అందుకని అది నాకు అనిపించిన రోజు నేను చేస్తాను అది. తర్వాత ఉపదేశ సారం దాదాపు రాయడం పూర్తిగా వస్తుంది, సగం అయిందని చెప్పొచ్చు. అది అరుణాచలంలో ఏప్రిల్ చివరి వారంలో పెట్టుకుందాము. తర్వాత మార్చి ఎండింగ్ కల్లా నోట్స్ ఆఫ్ మిషన్ కాదు కదా, కోట్స్ ఆఫ్ మిషన్ దానికి పేరు పెట్టాను. పుస్తకం పేరు డాట్. అందులో గొప్ప గొప్ప ఫిలాసఫర్స్ ఈ భూమి మీద కాస్త జీవితాన్ని ఆచరించి అనుభవించి అక్కడి నుంచి పలవరించిన వాళ్ళ యొక్క కొటేషన్, అందుకే డాట్ని పెట్టాను. అంటే అటు చుక్క పెట్టేశాను. వాళ్ళు సమగ్ర సారాన్ని కొన్ని మాటలు చెప్పే ప్రయత్నం చేశాను. ఎందుకంటే ఏ వ్యక్తి గురించి నువ్వు పుస్తకం రాసినా అది సమగ్రంగా ఉండదు. అలాంటి పుస్తకం రాయడం ఎందుకు? ఇప్పుడు ఒక గొప్ప గొప్ప ఫిలాసఫర్స్ ఉన్నారు, బుద్ధుడు ఉన్నాడు, ఏమిటి ఒక్క మాట, ఆ ఒక్క మాటని చిన్న అనాలిసిస్ చదవగానే ఓహో ఇది బుద్ధుడు అన్నమాట, ఇది సుజుకి అన్నమాట, ఇది రజనీష్ అన్నమాట, ఇది కృష్ణమూర్తి అన్నమాట, ఇది రమణ మహర్షి, ఇది వాల్ట్ విల్ట్మన్ అంటే తెలుస్తుంది, ఇది రెనే డెకార్టెస్, రకరకాల ఫిలాసఫీ, అట్లీస్ట్ వాళ్ళ పేర్లనే తెలుస్తాయి. సో త్వరలో మళ్ళీ పుస్తకం లాంచ్లో కలుసుకుందాం, ఒకరి దర్శనం ఒకరం చేసుకుందాం. ఇక్కడి నుంచి మీ అందరికీ శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా. రీసారసోవై సహా ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, శుభమస్తు.